ఎంతమందికి ఇక్కడ తెలుసు? ఓ, చాలా మందికి తెలుసు.
아마 여기 있는 많은 사람들 제 간증은 내가 예수고 어떻게 믿었어요? 아마 여기에서 팔십 명은 팔십팔 퍼센트 거의 다 사람들 아, 알아요.
అయితే నేను చెన్నైలో పుట్టాను,
아, 제가 아, 남인도에 있는 첸나이에 살았어요.
తెలుగు వాళ్ళమే.
తెలుగు 사람입니다.
అయితే సినిమాలో యాక్ట్ చేయడం మొదలుపెట్టిన తర్వాత నేను క్లుప్తంగా చెప్తాను, ఎందుకంటే వాళ్ళ ఎక్కువ టైము నేను సాక్ష్యం చెప్తే ఇది ట్రాన్స్లేట్ అవసరం లేదు. నేను సాక్ష్యం చెప్తే అది ఒక గంట సేపు, గంటన్నర, రెండు గంట సేపు. నాకు ఈ అవకాశం ఇచ్చిన యేసు ప్రభువుకి నా వందనాలు తెలుపుకుంటున్నాను.
처음에 오늘 이렇게 좋은 시간 주셔서 하나님한테 찬양합니다.
ఈ నేను చెన్నైలో పుట్టడం, తర్వాత ఒక ఫిల్మ్ యాక్టర్ అవ్వడం, ట్వెల్వ్ ఇయర్స్కే సినిమాలో యాక్ట్ చేయడం మొదలుపెట్టాను.
제가 나이 열두 살부터 영화, 영화 배우 하, 하는 사람입니다.
ఆ తర్వాత ఒక పదహారేళ్ళప్పటికి నేను కొంచెం ఫేమస్ అయిపోయా అయ్యాను.
아, 제가 나이 열여섯 살 때, 열일곱, 열여섯 살 때 많은 사람들과 알려줬어요. 알았어요, 제가.
అయితే అప్పుడు నాకు ఇస్నోఫిల్స్ అని ఒక ఒక జబ్బు, అంటే మన ఆస్తమా లాగా ఉంటుంది, అది ఎక్కువ వచ్చేది.
제가 몸도 안 좋아하고, 제가, 제가 아스마 있어요. 아, 몸도 안 좋아하고, 아, 빨리 기침 같은 거 많이 걸려요.
సో ఇంత ఫేమస్గా ఇప్పుడే పైకి వస్తున్న ఒక ఫిలిం యాక్టర్ మాటి మాటికి ఇలా జబ్బుతో, ఇలా అవస్థతో షూటింగ్లు క్యాన్సిల్ చేస్తే మీకు మీ అమ్మాయి ఇంకా సినిమాల్లోకి రాణించలేదు, ఇంకా అమ్మాయిని ఎవరు పెట్టుకోరండి అని ఆ ప్రొడ్యూసర్లంతా మా తల్లిదండ్రులు చెప్పారు.
아, 제가 아, 영화 배우 잘 하고 있는데 몸이 안 좋아 때문에 가끔 몸 좀, 몸 좋으면 다른 사람들은 아, 맨날 몸 아파요, 몸 아프면 영화 배우 어떻게 할 수 있어요? 그렇게 다른 사람들한테 계속 그런 말을 해요.
అప్పుడు మేము చాలా ఒక నేను పుట్టిన మేము బ్రహ్మ సమాజం, అంటే బ్రహ్మ సమాజం అయినా కూడా అది హిందూ కుటుంబమే. బ్రహ్మ బ్రహ్మ సమాజం అంటే విగ్రహారాధనలంతా ఎక్కువ చేయరు, కానీ చెయ్యని ఒక హిందూ కుటుంబం అన్నమాట.
아, 제가 어렸을 때부터 힌두 사람입니다. 예수고 안 믿고 그냥 힌두 아, 신 따라가고 있습니다.
అయితే మనం అప్పుడు మేము చాలా చోట్లకి వెళ్ళాము. ఈ హెల్త్ బాగా అవ్వాలంటే దర్గాకి వెళ్ళమంటే వెళ్ళాము, గుడికి వెళ్ళమంటే వెళ్ళాము. అలాగే ఎక్కడికి వెళ్ళినా నయం కాలేదు.
아, 많은 사람들 나한테 이렇게 말을 했어요. 아, 당신 몸이 안 좋으면니까 이신 가서 예배하라, 아니면 이슬람 가서 예배하라. 이렇게 여러 교- 여러 교회 다니고 힌두 템플 여러 가고 계속 열심히 하고 있어요.
అప్పుడు మాకు తెలిసిన ప్రొడ్యూసర్ ఒక ఆయన నాగపట్నంలో ఒక చర్చ్ ఉంది, అక్కడ వెళ్ళండి అలా అన్నారు.
그러나 제가 알아보는 한 사람은 이렇게 얘기했어요. 나가파트넘라고 인도에 하나 도시 있어요. 거기 가서 교회 있어요. 한번 교회도 갔다 와라고 얘기했어요. 나한테.
సరే, మేము అక్కడ ప్రయాణం చేసి మాకు ఎలా ప్రార్థన చేయాలి, ఫస్ట్ టైం చర్చ్కి వెళ్తున్నాము, అందరూ మోకాళ్ళ మీద కూర్చుని ప్రార్థన చేస్తున్నారు. అది కూడా వాళ్ళని చూసి మేము కూడా అలాగే మోకాళ్ళ మీద కూర్చుని దేవుణ్ణి ఏం అడగాలో మాకు తెలిసిన విధానంగా మేము ప్రార్థన చేసాం.
아, 제가 처음에 첫 번째 교회 갈 때는 어떻게 예수님 거 믿어야 돼요? 아니면 어떻게 기도하는지도 제가 잘 몰라요. 그때 다른 사람들 볼 때는 그냥 목걸이로 하나님한테 기도할 보고 나도 그대로 기도했어요.
అలా ప్రార్థన చేసి మేము వచ్చి నేనైతే ప్రభువా జీసస్ నాకు బాగా నయమైపోతే నేను వచ్చి మళ్ళీ నేను చూడ్డానికి వస్తాను అలా అన్నా. నాకు అప్పుడు పదహారేళ్ళే ఉంటుంది.
제가 열여섯 살 있을 때 나도 그렇게 처음에 기도하는 거 시작했습니다. 어떻게 하면 하나님, 아, 진짜 당신 내 몸이 고쳐주면 앞으로도 다시 아, 이 교회에 다시 다닐게요. 다시 여기 와서 다시 기도할게요. 그렇게 말씀했습니다.
అప్పుడు అలా నాకు అది ఎప్పుడు వచ్చే ఆ అటాక్ ఫస్ట్ మూడు నెలలకి మళ్ళీ వచ్చింది.
오케이. 아, 맨날 아, 그때 기도하고 다음에 맨날 매달에 나온데 그 몸에 안 좋은데 그때부터 삼 개월까지 안 나왔어요. 다시 삼 개월 지나서 다음에는 다시 몸에 안 좋았어요.
అప్పుడు నాకు అయ్యో ఏ దేవుణ్ణి నమ్ముకున్నా నాకు ప్రయోజనం లేదు, మళ్ళీ మళ్ళీ వస్తున్నది, అసలు దేవుడే లేడు అనుకున్నాను.
그때 내가 생각했어요. 내가 어디 가도 또 힌두와 기독교와 이슬람과 어디 가도 또 다 마찬가지예요. 누구든지 아, 내 몸에 고쳐준 사람 없어요. 그렇게 생각하고 있습니다.
అయితే అలా అనుకుని నెక్స్ట్ మూడో నెలకి వస్తుంది అనుకున్నాను, కానీ రాలేదు.
그러나 제가 마지막에 옛날에 교회 다녔어요. 거기에서 기도하고 다음부터 지금까지 그, 어, 그 마음에서 다시 그렇게 아픈 거는 아직까지 안 나왔어요. 하나님 이름 찬양합니다.
సో అది అలా ఒక ఒక మిరకల్, ఒక అద్భుతంతో స్టార్ట్ అయింది నా యేసు ప్రభుతో నా జీవితం.
아, 아, 그때부터 제가 예수님을 믿고 따라가는 거 시작했습니다.
అయితే తర్వాత పెద్ద యాక్టర్ అయిపోయాను, చాలా ఫేమస్ అయిపోయాను. దేవుడు గురించి పెద్ద ఆలోచించే టైం కూడా లేదు. దేవుడిని మర్చిపోలేదు కానీ కానీ ఆయనకు టైం ఇవ్వలేదు.
아, 그 다음부터 제가 영화 배우에서 많이, 아, 마, 많은 사람들 알고 되고 있어. 그러나 내가 돈도 많이 벌고 다시 하나님한테 시간 안 주셨어요, 제가.
అయితే అట్లా అయిన తర్వాత నాకు నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో పెళ్ళయింది.
아, 제가 천구백팔십오 년에 결혼했어요.
అప్పుడు మా శ్రీవారు, మా ఆయన నితిన్ కపూర్ గారు, నేను దేనికి వెళ్ళాం, బ్యాంకాక్ అంటే పటాయా బీచ్ అని బ్యాంకాక్లో పెళ్ళైన కొత్తలో అక్కడికి వెళ్ళాం.
아, 제하고 제 남편과 같이 방콕 갔어요, 둘이.
వెళ్ళాం వెళ్ళిన తర్వాత అక్కడ పటాయా బీచ్లో చాలా వాటర్ స్పోర్ట్స్ అంతా చాలా ఉంటుంది.
아, 거기에다가 바- 방콕에 있는 바다에 아, 비치 있어요. 어, 바다, 바다 있는데 아, 거기에 물에다가 아, 가는 배와 아, 아니면 용과 아니 구명보트, 구명보트와 이렇게 있어요.
వాటర్ స్కీయింగ్ అలా చాలా ఉంటుంది. స్కీస్, స్కీయింగ్ తర్వాత జ
네. 잭.
అదేంటి జ jet ski, yeah jet ski ఇలాంటివన్నీ ఉంటాయి. అయితే మా వారు చెప్పారు, పద మనం వెళ్దాము, అందరు సరదాగా ఉంది, నువ్వు కూడా రా అంటే నేను రానని చెప్పాను. ఎందుకంటే నాకు స్విమ్మింగ్ రాదు.
아, 많은 사람들 그 바다에다가 아, 놀러 오고 가고 있는데 아, 제 남편도 내가 같이 우리도 안에 가자, 안에 가서 우리도 놀러 온 시간 하자라고 얘기하는데 아, 여기는 제이수다 맘은 나는 수영 못하니까 안 오고 싶은데 얘기했어요.
సో స్విమ్మింగ్ భయపడి నేను రాను రాను అని చెప్పాను.
내가 수영, 수영 못했어. 내가 안 오고 싶은데 계속 얘기했어요.
అయితే ఆయన మీతో స్పోర్ట్స్ అంతా వాటర్ దీంట్లో అంతా అదంతా అయిపోయాక లాస్ట్ వచ్చి నా కోసం ఒక్కసారి ఈ జెట్స్కి, జెట్స్కీ అంటే మీకు తెలుసు కదా, స్కూటర్ లాగా ఉంది ఇది, నా కోసం ఒక్కసారి ఇదే లాస్ట్, ఒక్కసారి నాతో రా, నేనున్నాను, నువ్వు భయపడద్దు అని చెప్పి ఆయన నన్ను తీసుకెళ్లారు. కానీ లైఫ్ జాకెట్ ఒకటే ఉండింది. ఆ రోజు సండే కావడంతో ఒకటే ఉండింది, అది ఆయన వేసుకున్నారు, నాకు ఇవ్వలేదు. అయితే ఆయన మర్చిపోయారో ఏమో తెలియదు, కానీ తర్వాత నేను అడిగాను, అయ్యే నాకు ఇవ్వండి అంటే, లేదు వాళ్ళు చూస్తే భయపడతారు, వాళ్ళు ఒప్పుకోరు, అందుకని నేను లైఫ్ జాకెట్ వేసుకుంటాను, నువ్వు గట్టిగా పట్టుకో అన్నారు.
Right. 아, 그때 아, 제 남편 나한테 이런 말을 했어요. 아, 이거 마지막 하니까 우리 한 분 바다 올라가야 돼요. 바다 올라가서 구명 보트라고 하나 있어요. 그거 같이 타서 우리 한 컵이 이렇게 돌아갔다 와야 돼요 했는데 그때 라이프 자켓도 없대요. 그러나 남편 그렇게 얘기했기 때문에 같이 갔어요.
అప్పుడు అనగానే మేము ఇంకా ఆయన స్పీడ్గా మేము బయలుదేరాము. అలా చాలా స్పీడ్గా వెళ్ళిపోతున్నారు. అయితే ముఖ్యంగా నేను చెప్పాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఈ టై ఈ సమయంలో యేసు ప్రభుతో ఒక అద్భుతం జరిగింది. కానీ నేను క్రైస్తవురాల్లో కాదు, అందరి దేవుళ్ళకి దండం పెట్టుకునేదాన్ని. యేసు ప్రభు అంటే కూడా ఇష్టం. నేను పూర్తిగా యేసు ప్రభుకి నేను అంకితం కాలేదు. నాకు అందరి దేవుళ్ళలో ఎంతోమంది దేవుళ్ళు ఉన్నారో ఆ వాళ్ళల్లో ఈయన ఒకరు అంతే తప్ప వాళ్ళల్లో కూడా ఈయన ఆఖరి, వాళ్ళ ముందు ఈయన ఆఖరి అప్పుడు ఆ సమయంలో.
아, 그때 아, 제 남편 같이 이렇게 물 안에 들어, 바다 안에 들어가는데 아, 그때 나는 예수고 잘 안 믿어요. 인도에 많은 신 있는데 그 신에서 예수님이 제일 마지막 신이라고 제가 생각했던 사람입니다. 아, 제 남편 같이 이렇게 문, 물 안에 들어갔어요.
అయితే అప్పుడు ఆయన స్పీడ్గా వెళ్ళిపోతూ నేను కూడా గట్టిగా కళ్ళు మూసుకుని ఆయన పట్టుకుని ఒక చోటకి వెళ్ళగానే చాలా భయం వేసింది. గాలి ఒకలాంటి లాగా అనిపించి మెల్లిగా కళ్ళు తెరిచి చూస్తే మొత్తం సముద్రం, అక్కడ బీచ్ కనిపించలేదు, మనుషులు కనిపించలేదు. మేము ఒక్కరమే ఆ జెట్స్కి ఇలా పైకి వెళ్ళి జంప్ అవుతున్నారు, పైకి వెళ్ళి ఇలా జంప్ అవుతున్నారు.
아, 그러나 우리 남편과 같이 너무 올라갔어요. 안에, 안에, 너무 안에 가는데 거기 사람 아무도 없어요. 공기도 너무 세게 나오고 있는데 우리 타는 구명보트와 올라갔다가 밑에 갔다가 올라갔다가 밑에 갔다가 아, 이렇게 하는데
అప్పుడు నేను చెప్పాను మా వారికి, ఏమండి నేను పడిపోతానేమో, నేను పడిపోతానేమో. ఆయన అంటున్నారు సౌండ్ విను అంటే ఆ స్పీడ్లో పెడుతున్నారు, ఆ గాలికి దీనికి ఆయన వినపట్లే. ఏం చెప్తున్నావు ఏం చెప్తున్నావు అన్నా. లేదు నేను పడిపోతానేమో, నాకు బ్యాలెన్స్ తప్పైపోతున్నాను, పడిపోతున్నానేమో అని చెప్పి నేను రెండు చేతులు నాకు బ్యాలెన్స్ తప్పిపోయి ఆ రెండు చేతులు ఆయన వదిలేసి అట్నే నేను నీళ్ళలోకి పడిపోయాను.
이렇게 올라갔다 밑에 가는데 너무 세게 가는데 내가 남편한테 계속 했어요. 난 무서워요, 무서워요, 무서워 하는데 그 바람 때문에 자기도 안 들렸어요. 또 쭉 계속 가는데 내 너무 무서워서 두 손으로 덜어줬어요. 제가 바다 안에.
అప్పుడు నేను నీళ్లు నేను నీళ్ళు లోపల పడే ముందు పడుతున్నప్పుడు మనకేమనిపిస్తుంది, మనకి ఈత రాదు, మనకి ఇది ఎక్కడి నుంచి ఎప్పుడు పడినా ఇదే మనకి ఇదే లాస్ట్ డే అని అనిపించింది. ఆ సమయంలో మన ప్రాణాలు పోతుంది అనుకునే సమయంలో మనం ఏమంటాం, దేవుడా అని పిలుస్తాం. ఎవరు ఏ దేవుడికి దండం పెట్టుకుంటారో ఆ దేవుడి పేరు రావచ్చు. కానీ ఆ సమయంలో నేను యేసు ప్రభువుని ఎప్పుడు ప్రార్థన చేసింది లేదు. ఆయన ఉన్నారు, ఆయన ఒక ఫ్రెండ్ లాగా లేకపోతే ఆయన ఎప్పుడు ఉన్నారు అంతే. కానీ ఆ సమయంలో నేను దేవుడా అని పిలిచేటప్పుడు నాకు తెలియకుండా నే నేను రోజు ప్రే పూజించే ఆ సమయంలో ఉన్న ఆ దేవుడి పేరు రాకుండా యేసు ప్రభు జీసస్ క్రైస్ట్ అని చెప్తుంటా నేను నీళ్ళ మీద పడ్డాను అనమాట.
네, 그때 아, 물 안에 들어줬는데 아, 누구든지 물 안에 들어주면 아, 기도해요. 아, 하나님 이렇게 불러요. 나도 그렇게 부르는데 그러나 제가 삶에서 한 번도 예수님이 이렇게 한, 번- 한 번도 안 불렀어요. 그러나 내가 물 안에 들어주는데 하나님 그렇게 불렀는데 갑자기 예수님이 봤어요, 제가. 할렐루야.
హల్లెలూయా. అప్పుడు యేసు ప్రభు పేరు చెప్తూ నేను నీళ్ళలోకి లోపలికి వెళ్ళిపోయి నేను సము అంటే ఈత రావడం కాకపోతే నాకేంటంటే మనం చదువుకోవడం వల్ల, మన సినిమాలు చాలా చేయడం వల్ల, చూడడం వల్ల మనం నీళ్ళలో పోయినప్పుడు మనం ఊపిరి బిగించుకుంటే నీళ్లు మింగము. సో నీళ్లు తాగకుండా ఉండాలి, నీళ్లు ముక్కు లోపలికి వెళ్లకుండా నోటి లోపలికి వెళ్లకుండా ఉండాలంటే ఊపిరి బిగించుకోవడం.
네. 아, 그때 내가 큰 소리로 불렀어요. 예수님 이렇게 불렀는데 아, 물 안에 들어가는데 제가 어렸을 때 공부할 때도 이렇게 있어요. 우리 언제나 물 안에 들어가면 물 먹지 마- 먹지 먹어야 돼요. 안 먹어야 돼요. 그렇게 그것도 또 기억 나와서 물도 안 먹고 안에 들어갔어요.
అప్పుడు చేస్తూ అలా నేను ఊపిరి బిగించుకుంటూ కింద చూస్తే నా నాకేమో సీ బెడ్ అంటారు, అంటే కింద మనకి మట్టి కనిపిస్తున్నది, అంటే కాళ్ళు నాకు టచ్ అవుతుందేమో, నేను దాంట్లో నిలబడతానేమో అనిపించింది నాకు.
아, 그때 기도하고 안에 들어가는데 밑에 볼 때는 땅 있어요. 그렇게 생각이 나왔어요.
అప్పుడు అటు ఆ లోపల సీ వీడ్స్ అంటారు, ఆ చిన్న చిన్న చెట్లు, అదే నాచు లాంటిది, అలాంటిది నాచు లాంటిది అవన్నీ ఇలా ఊగుతున్నది నీళ్ళల్లో.
Not, not. Right, right.
మధ్యాహ్నం ఒంటి గంటన్నర పైన ఉంటుంది. ఇలా ఇవన్నీ చూస్తూ ఊపిరి బిగించుకుంటూ ఇలా చూస్తూ ఇలా తిరిగేసరికి సూర్యకిరణాలు ఇలా నా ఇటు సైడ్ నుంచి ఇలా సూర్యకిరణాలు నీళ్ళ లోపలికి కిరణాలు అనమాట. ఆ కిరణాలు వచ్చింది,
Right. Okay. 아, 내가 그때 기도할 때는 밑에 머리도 보- 보고 다
కిరణాలు వచ్చింది. నేను ఇలా మొహం తిప్పి ఇలా చూసేసరికి ఆ కిరణాలు వెనక ప్రభు మొహం ఇంత పెద్ద ఫేస్ ఇంకా వచ్చిందనమాట. వచ్చి ఆ కళ్ళు ఆ చెప్పలేము మనం, ఆ కళ్ళు గురించి వర్ణించలేము, మాటలు లేవు. అలాంటి ఒక కళ్ళు, ఆ ఒక శాంతంగా చూపించే కళ్ళు కాదు, అలాంటి ఒక పవర్ఫుల్ ఐస్. అలాగే జుట్టు, ఆయన జుట్టు నీళ్ళలో ఇలా ఊగుతున్నారు, ఇలా దగ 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 బంగారం మెరిసిపోయేటట్టు మెరిసిపోతున్నారు ఆయన. మెరిసిపోతూ నేను అప్పుడు ఆయన చూసి ఇది యేసు ప్రభు కాదు, ఇది జీసస్, యేసు ప్రభు కూడా లే, ఇది జీసస్ కాదు అనేసరికి టప్పని పైకి వచ్చేసారు.
ఇది ఇది జీసస్ జీసస్ కాదు అనేసరికి పైకి వచ్చేసాను. పైకి వచ్చేసరికి పైకి వచ్చేసాను పైకి వచ్చి మా ఆయన కోసం వెతుకుతున్నాను. ఇలా తిరిగేసరికి మా ఆయన చాలా దూరం, అంటే ఒక రెండు వందలు మీటర్స్ మూడు వందలు చాలా దూరంలో ఉన్నారు. అక్కడ తిరుగుతున్నారు ఆయన నన్ను మళ్ళీ నా దగ్గరికి రావడానికి. అది జెట్స్కి స్కూటర్ లాగా బైక్ లాగే కదా, అంత వాటర్ మీద అంత ఫాస్ట్గా వెళ్తుంది కానీ సడన్గా తిప్పాలంట. సో ఆయన తిరిగి నా దగ్గరికి వస్తున్నారు.
Right. 아,
ఆయన వచ్చే వరకు నేను మళ్ళీ ఈత రాదు కదా, ఒకసారి పడితే లోపలికి వెళ్ళిపోయాను, ఇంకోసారి వెళ్ళిపోవాలి కదా, వెళ్ళలేదు. నన్ను ఎవరో గట్టిగా, సగం బాడీ పైకి ఉంది, నా కాళ్ళు నీళ్ళ లోపల ఉంది, ఎవరో గట్టిగా పట్టుకున్నట్టు నేను అలాగే నీళ్ళలోనే నిలబడ్డాను నేను.
할렐루야. Right. So 제 남편
దాని తర్వాత నేను కష్టపడి ఇంకా అక్కడి నుంచి ఆయన రావడం ఇది అదంతా అయ్యాక ఆ రోజు నైట్ నేను అంటే ఒక భయంలాగా వచ్చేసి ఒక మెంటల్ బ్రేక్ డౌన్ అంటారు చూడండి, అలా Jesus Christ Jesus Christ Jesus Christ Jesus Christ అలా చెప్తూనే ఉన్నాను రాత్రి అంతా కూడా. ఒక ఇదిలా వచ్చేసింది. మా ఆయన అన్నారు ఏమని, నేనే నేను యేసుని చూశాను, జీసస్ ఏదో చెప్తున్నాను, ఆయన సరే ఏదో మాట్లాడుతున్నది, అది ఆ భయంతో అలా అయిపోయింది అని చెప్పి ఆయన అనుకున్నారు. ఆ రోజు ఆ నైట్ యేసు ప్రభుకు చెప్పారు, తండ్రి నేను నాకు యాభై ఏళ్ళు యాభై ఏళ్ళు వచ్చేదాకా, అప్పుడు నాకు ఇరవై ఐదేళ్ళే, ఇరవై ఐదు ఇరవై ఆరు పెళ్ళైన కొత్తగా, యాభై ఏళ్ళు వచ్చేటప్పుడు నేను నీ దగ్గరికి వస్తా, అంతవరకు నువ్వు నా కోసం వెయిట్ చేయి ఎందుకు అని చెప్పాను. సో ఫిఫ్టీ ఇయర్స్ దాకా అంటే నేను ఇంకా అప్పుడు ఇంకా సినిమాలు యాక్ట్ చేస్తున్నాను, ఇంకా ఫ్యామిలీ ఇదంతా తెలుసు నాకు. సో అంత ఈజీగా చెప్పి కన్విన్స్ చేయలేం ఫ్యామిలీ కదా.
제 가족고 예수고 안 믿을 때문에
ఇంకా అలా చెప్పిన తర్వాత ఫార్టీ సెకండ్ ఇయర్కి ఒకరోజు కొన్ని మా అప్పుడు కొన్ని సంఘటనలు మా ఫ్యామిలీలో కష్టాలు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, ఇలాంటివి సినిమాలు తీసి సినిమాల్లో డబ్బులన్నీ పోగొట్టుకున్నాము. అలా చాలా ప్రాబ్లమ్స్లో ఉన్న టైం ఒకరోజు వెళ్ళి చర్చికి వెళ్ళి డిసైడ్ చేసుకున్నాను. వెళ్ళి నేను ఇలా క్రైస్తవులుగా మా ఇలా మారిపోవాలనుకుంటున్నానంటే చర్చిలో మీరు ఎప్పుడు పడితే అట్లా వస్తే అలా అంతా మారిపోవడానికి లేదు, మా ముందు ఆయన గురించి తెలుసుకోవాలి, మీ పుస్తకాలంతా ఉంటాయి కదా అవన్నీ చదువుకోండి, ఫస్ట్ మీ ఫ్యామిలీ ఒప్పుకున్నారా అని అడిగారు.
Right. 아,
అయితే నేను దాని తర్వాత మా ఇంటికి వెళ్ళాక మా నాన్న మా నాన్నగారు చనిపోయాక మా మదరు మా మాతోనే ఉండేవారు. అప్పుడు మా మదరు ఎక్కువ ఒక మా బ్రాహ్మణ కుటుంబం, మా మదరు ఒక బ్రాహ్మణ కుటుంబం నుంచి వచ్చిన వారు. మా నాన్నగారు మదరు లవ్ లవ్ మ్యారేజ్ వాళ్ళది.
Okay, so
అయితే మా అమ్మకి, మా వారికి చెప్పడం కంటే మా అమ్మకి చెప్పడానికి నేను భయపడ్డాను. సో మా అమ్మ భోజనం చేస్తూ ఉన్నప్పుడు నేను మా అమ్మ ముందు కూర్చొని, అమ్మ నేను ఇలా క్రైస్తవురాలుగా మారాలి అనుకుంటున్నాను అలా అని అన్నాను. అనగానే ఆమె ఏం మాట్లాడలేదు, నన్ను చూడలేదు. చూడకుండా తింటున్నారు. మీకు ఇష్టం ఉందో భయం వేసింది అప్పుడు, ఎక్కువ వీళ్ళకి ఛాన్స్ ఇస్తే వీళ్ళు ఏదన్నా మాట్లాడేసి ఏదో చెప్పేస్తారని వెంటనే మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా నేను డిసైడ్ చేసుకున్నాను మారాలి అని చెప్పాను. వెంటనే మా అమ్మ నన్ను చూసి, ఆయన నీకోసం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు, నీ టైం వచ్చింది వెళ్ళిపోవాలి. ఆ ప్రయాణం చాలా ఉంది చెప్పడానికి, మొత్తం నేను చెప్పాలంటే మీరు చాలా వినొచ్చు. అద్భుతాలు అనగానే మనం ఇది ప్రభు దగ్గర నుంచి నేను పొందుకుంది ఏంటంటే, మనల్ని మనం ఎంత తగ్గించుకుంటామో అంత మనమే బాగుంటాం ఫస్ట్. మరి ఆ పెద్ద మిరకల్ మనకు జరుగుతుంది. సో ఇది చాలా ముఖ్యమైనది మనందరూ తెలుసుకోవాల్సింది. దాని తర్వాత చాలా జరిగింది ఇలా. ఇప్పుడు నుంచి మనం చెప్పాలి, కొంతమంది వాళ్ళ ఫ్యామిలీ పుట్టుకతోనే క్రైస్తవులు కాబట్టి వాళ్ళ పేర్లలో ఉండేది, కానీ ఒక వేరే దీంట్లో నుంచి వచ్చి ఇంకో ఫేత్ నుంచి వచ్చి బయట ధైర్యంగా నేను నా దేవుణ్ణి, నేనే పీటర్ లాగా పీటర్కి వేసుకున్న నా మూడు సార్లు నువ్వు నన్ను కాదంటావు, నా నువ్వు ఎవరో తెలియదు అంటావని నాకు అది మైండ్లోనే ఉంది. ఏంటి ఇప్పుడు నా ఆయన నన్ను కాపాడని నేను చెప్పకపోతే, ఆయన దేవుణ్ణి నేను చూసానని బయట చెప్పకపోతే ఈ ఇప్పుడు ఉన్న ఈ ట్వంటీ ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఎట్లా అవుతుంది? అందుకని నేను బయట ధైర్యంగా ఆయన నేను యేసు ప్రభుని చూశాను, నేను క్రైస్తవురాలుగా మారానని. దానివల్ల నాకేమి లాభం అయితే లాభం అయితే దేవుడితో ఉంది, కానీ మనుషులతో అయితే లాభం జరగలేదు.
right, 제가
మా ఇండస్ట్రీలో, ఫిలిం ఇండస్ట్రీలో అందరూ అన్నారు, ఎంత డబ్బులు ఇచ్చారు, ఎన్ని కోట్లు ఇచ్చారు నీకు, డబ్బులు ఇవ్వకుండా మా అందరికి ఇస్తారంట కదా. నా ఫోన్ కూడా చేస్తారు, అమ్మా నేను కూడా మారిపోతాను, పెద్ద క్యూవే ఉండింది, చాలామంది మారిపోతాం మారిపోతాం చెప్పండి అని చాలా, కొంతమంది ఎగతాళిగా, కొంతమంది సీరియస్గా, ఇలా నేను చాలా చాలా కష్టపడ్డాను. అన్న కుటుంబంలో కూడా మా వాళ్ళు ఏ దేవుడికి దండం పెట్టారు, ఇప్పుడు కూడా మా ఫ్యామిలీలో చాలామంది ఏ దేవుడికి దండం పెట్టారు.
네, 아, right, 아,
పడి మొత్తానికి నా నా ప్రయాణం అంత ఈజీ అయిన ప్రయాణం కాదు క్రైస్తవురాలుగా. చాలామంది చాలా అనుకుంటారు, చాలామంది ఏమైనా అనుకుంటారు, బట్ నాకు తెలుసు. ఎందుకంటే నేను నన్ను దేవుడు ఎవరో చెప్పారు, ఏమంటే మీకు బాప్టిజము సముద్రంలో ఆయనే ఇచ్చేసాడండి మీకు అలా అన్నారు. సో అందువల్ల మీకు ఎవరు ఏం చెప్పినా ఇవన్నీ ఆయనే చాలా పడ్డాడు, మీరంతా ఎంత అన్ని మాటలు ఎవరు ఏం చెప్పినా ఏం వినిపించుకోరు, మీ దారిని మీరు అలా మీ ఆయనకి ఆయన ఆయన ముందు మనం నిలబడి ఆ, నే- మన ఒక పవిత్రంగా ఆయన ముందు నిలబడే మన ఆ, జీవితాన్ని మనం లీడ్ చేయాలి. అది ఆయనకే తెలుస్తుంది, మీకే తెలుస్తుంది, మీ ఇద్దరికే తెలుస్తుంది, మిగతా ఇద్దరు మీ- మిగతా వాళ్ళకి తెలియదు. కాబట్టి తెలియకపోయినా పర్వాలేదు, మీ కష్టాలన్నీ ఏ ఉన్నా కూడా. ఎందుకంటే మా వారు సడన్గా టూ థౌజండ్ సెవెంటీన్లో చనిపోయారు, చాలామందికి తెలుసు. ఆ, అప్పుడు నేను ఇంకా అనుకున్నా వెళ్ళిపోతానేమో అంటే ఇంకా ఆయన ఎందుకులే అని అనుకున్నాను నేను. ఒక జరగగానే ఇంత ప్రయాణం రోజు రోజు సామ్ నైన్టీ అని చెప్తాను, ఇంత చెప్తాను, ఇలా రాజు ఆయన కోసం ఇలా ఇలా చేస్తారు, ఇలా చేసేస్తారు అని పొద్దున వి- విన్నప్పటి నుంచి వెళ్ళేటప్పుడు ఆయన చూడటానికి వెళ్ళేటప్పటి నుంచి అంతా అనుకుని ఇంకా వద్దే వద్దు, ఈయన నాకు వద్దు, ఇంత సంబంధం లేదు, యేసు ప్రభుతో సంబంధం లేదు అనుకుని అనుకుని ఒక మూడు గంటల సేపే. దాని తర్వాత మూడు గంటలకు మళ్ళీ ఆయన లేకపోతే నేను లేను, ఎవరు యేసు ప్రభు లేకపోతే నేను లేను, అలా కొంతసేపు. అంటే చాలా మంది చాలా నెలలు వదిలేస్తారంట ఆయన, సంవత్సరాలు వదిలేస్తారంట యేసు ప్రభుని. కానీ నాకు కనీసం ఆయన మూడు గంటలే ఇచ్చారు టైం. ఆ మూడు గంటల్లో కూడా ఈ అవునా కాదా అవునా కాదా అని అన్నాను. కానీ ఎప్పుడు ఎలాంటి స- క- కష్టం వచ్చినా కూడా నేను ఆయన వెలవ విడవలేదు.
Right. 많은 사람들을
నేను నా జీవితం ఇంతవరకు అలాగ ఆ, నడుస్తున్నది. బట్ మా అమ్మ మా అమ్మగారు అలా చాలా దేవుడు ఆమె ప్రకారం ఆమె లైఫ్ మీకు తెలిసిన ఆమె గురించి చెప్పాను. ఏ డెబ్బై ఆమె డెబ్బై ఐదవ ఏట్లో అంటే ఆమె ఒక అర ఆ, ఇది నేను బల అంటే ఈ సాక్ష్యం చెప్పడం వల్ల నేను బలపరచ నా నన్ను నేను బలపరచుకోవడం, అలాగే మిమ్మల్ని బలపరచడం.
오늘
ప్రభు ఆయన సజీవమైన దేవుడు. ఆ దేవుడు ఆయన మనలో ఇప్పుడు కూడా ఉన్నాడు. కష్టాలు మన అందరికీ వస్తాయి, కష్టాలు లేకుండా లేనే లేదు.
Right.
కానీ అది తట్టుకునే శక్తి మనకు ఆయన ఇస్తాడు.
Amen. Right. 오늘 이렇게 아, 제 간전 왜 얘기한가 하면.